వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక నిర్వహణకు బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేశామని నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన వెల్లడించారు. పార్లమెంటు ఎన్నికల లాగానే ఎఫ్ఎస్టీ టీమ్స్ కొనసాగుతుందని తెలిపారు. బుధవారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం నుండి వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి నియోజకవర్గ ఉప ఎన్నిక నిర్వహణపై నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు రిటర్నింగ్ అధికారి, నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచంద్రతో పాటు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న పన్నెండు జిల్లాల ఏఆర్ఓలు నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి హాజరయ్యారు. ఈ శాసనమండలి ఉప ఎన్నికల్లో బ్యాలెట్ బాక్సులు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, శిక్షణా కార్యక్రమాల నిర్వహణపై పలు సూచనలు చేశారు. శాసనమండలి ఉప ఎన్నిక నిర్వహణకు సరిపడా బ్యాలెట్ బాక్సులు ఉన్నాయని, ఎన్నికల కోడ్ ఉల్లంఘన, అనుమతులు, ఎన్నికల ప్రచారం, ఎన్నికల ర్యాలీలు, అభ్యర్థులు పాటించాల్సిన విషయాలపై, పాటించకూడని అంశాలపై అభ్యర్థులకు బుధవారం జరిగిన సమావేశంలో అవగాహన కల్పించామని రిటర్నింగ్ అధికారి, నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన ఎన్నికల సంఘం అధికారులకు తెలిపారు. బ్యాలెట్ పేపర్లు పోలీస్ బ్యాలెట్ పేపర్లు, పోస్టల్ బ్యాలెట్కు సంబంధించిన ఏఆర్ఓలు ఎప్పటికప్పుడు రిజిస్టర్ నిర్వహించాలని, అభ్యర్థులకు అనుమతులు మాన్యువల్గా ఇవ్వాలని సూచించారు. పార్లమెంటు ఎన్నికలలాగానే ఎస్ఎఫ్టీ టీమ్స్ కొనసాగుతాయని తెలిపారు. అదనపు ఎన్నికల అధికారులు సర్ఫరాజ్ అహ్మద్, లోకేష్ కుమార్, డిప్యూటీ సీఈఓ సత్యవాణి పాల్గొనగా, నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి మిర్యాలగూడ ఆర్డీఓ, ఏఆర్ఓ శ్రీనివాసరావు, చండూరు ఆర్డీఓ, ఏఆర్ఓ సుబ్రహ్మణ్యం తదితరులు ఉన్నారు.